రేపు చిత్రాడలో జరిగే జనసేన జయకేతన సభకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు హెలికాప్టర్లో సభ వద్దకు చేరుకుంటారు. బహిరంగ సభ తర్వాత రాత్రి కాకినాడ జేఎన్టీయూ గెస్ట్ హౌస్లో బస చేయనున్నారు. ఎల్లుండి ఉదయం కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్ నుంచి హెలికాప్టర్లో పవన్ కళ్యాణ్ మంగళగిరికి బయలుదేరతారు. కాకినాడ జిల్లా చిత్రాడలో రేపు జరిగే జనసేన ఆవిర్భావ సభకు పోలీసులు డ్రోన్లతో నిఘా పెట్టారు. ఆరు డ్రోన్లతో జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో చిత్రాడ మైదానంలో ట్రయల్ రన్ నిర్వహించారు. ఆవిర్భావ సభలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా డ్రోన్ల సాయంతో పర్యవేక్షిస్తున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు.
జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏదైతే చిత్రాడ మైదానంలో అయితే కనుక పూర్తిస్థాయిలో పోలీసులు అయితే కనుక తమదైన శైలిలో కూడా పూర్తిస్థాయిలో డ్రోన్లతో కూడా పూర్తిస్థాయిలో రేపటి జరిగేటువంటి ఏర్పాట్లను కూడా పరిశీలన చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపుగా దాదాపుగా ఐదు డ్రోన్లతో కూడా ఏదైతే సభా ప్రాంగణాన్ని కూడా పూర్తిస్థాయిలో కూడా ఏర్పాటు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆరు డ్రోన్లను కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయితే పూర్తిస్థాయిలో పెద్ద ఎత్తున కూడా ఏదైతే సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్నా అలాగే ఏదైతే సభకు బయట పూర్తిస్థాయిలో మెయిన్ రోడ్డు ఉందో అక్కడ కూడా పూర్తిస్థాయిలో కూడా ఏర్పాట్లను కూడా వీళ్ళు పరీక్షిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే మొదటిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఇక్కడ రావడంతో కూడా పూర్తిస్థాయిలో కూడా పోలీస్ యంత్రాంగం కూడా హై అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. దాదాపు మనం చూసుకుంటే ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా ఆరు డ్రోన్లతో కూడా పూర్తిస్థాయిలో పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తామని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు డ్రోన్లకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఆయన అనేది తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి అసలు దాదాపుగా ఈరోజు ఆరు డ్రోన్లను కూడా ఎగరేస్తున్నారు, ఎందుకు ఇంత హై ప్రొఫైల్గా చేయాల్సి వస్తుంది?
సార్, వచ్చిన వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా మన ఎస్పీ గారు ఆరు డ్రోన్లతో పర్యవేక్షణ చేస్తున్నారు. ట్రాఫిక్ అయితేనేమి, పార్కింగ్ ఏరియా అయితేనేమి, స్టేజ్ దగ్గర ఏరియా అయితేనేమి ఎస్పీ గారు చాలా పటిష్టంగా భద్రత కల్పించి వచ్చిన వారికి ఏ హాని కలగకుండా చేయడమే మన బాధ్యత అని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్.
అంటే ప్రధానంగా ఈ డ్రోన్లు ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు?
అది సార్.
అంటే సభ దగ్గర యూజ్ చేస్తారా, లేకుంటే మొత్తం కాకినాడ పిఠాపురం సంబంధించిన ఏరియాలో కూడా ఏమైనా డ్రోన్లు యూజ్ చేస్తున్నారా?
సార్, ఓన్లీ పార్కింగ్ ప్లేస్లో రెండు సార్, నెక్స్ట్ స్టేజ్ దగ్గర రెండు సార్, ట్రాఫిక్ దగ్గర రెండు అండి. పార్కింగ్ ప్లేస్ రెండు, ట్రాఫిక్ రెండు, స్టేజ్ దగ్గర రెండు, ఆరు డ్రోన్లు యూజ్ చేస్తున్నాం సార్. ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు ఇవి డ్రోన్స్ మేము ఫ్లై చేస్తాం సార్.
అంటే ప్రధానంగా ఇప్పుడు మనం జిల్లా ఎస్పీకి సంబంధించినటువంటి డ్రోన్లు మాత్రమే ఇక్కడ ఎగురుతాయా, లేకుంటే బయట వ్యక్తులు ఎవరైనా తీసుకొచ్చి డ్రోన్లు ఎగరేస్తే కనుక దీని మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
సార్, అది బయట వాళ్ళు ఎగరేయాలంటే పర్మిషన్ ఉండాలండి, బయట ఎగరేయాలంటే పర్మిషన్ ఉండాలి. తర్వాత మా ఆఫీసర్స్ ఏం చెప్తే అది ఫాలో కావాలి సార్.
అంటే ప్రధానంగా మీరు ఈ డ్రోన్లు ఎగరేసే టైంలో కూడా ఏం అబ్జర్వ్ చేస్తారు, అసలు ఎటువంటి సంఘటనలు మీరు ఏమైనా బయటికి చెప్పగలరా?
సార్, క్రౌడ్ ఏమైనా ఎక్కువయ్యి ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందంటే మా దగ్గర హ్యాండ్ సెట్ ఉంటుంది. హ్యాండ్ సెట్లో డ్రోన్ ద్వారా చూసి మేము పై ఆఫీసర్లకి ఇన్ఫార్మ్ చేస్తాం సార్. తర్వాత వాళ్ళు ఏం చేయాలన్నది ఇమీడియట్లీగా action టీమ్స్ ఉంటాయండి. ఆ టీమ్స్ని దింపి వాళ్ళకి సేఫ్ జోన్లో పెట్టడం జరుగుతుంది సార్.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్ ఉంటాయా?
అవును సార్.
ఎక్కడెక్కడ ప్రధానంగా?
ప్రధానంగా మెయిన్ ట్రాఫిక్ ఏరియా, స్టేజ్ దగ్గర రెండు, పార్కింగ్ ప్లేసుల్లో రెండు సార్.
ఓకే, ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఏదైతే సభా ప్రాంగణంలో కూడా పూర్తి స్థాయిలో కూడా డ్రోన్లు అయితే మనం చూసుకోవచ్చు.
ఓకే.
లైవ్లో కూడా దాదాపుగా ఆరుకు సంబంధించినటువంటి డ్రోన్లను కూడా పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు ఇక్కడ ఇక్కడ ఫ్లయింగ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే సభకు సంబంధించినటువంటి దాదాపుగా ఇక్కడికి దాదాపుగా నాలుగు లక్షల నుంచి కూడా దాదాపుగా ఆరు లక్షల మంది జనాలు వస్తారని అంచనా వేసిన నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో అటు పార్కింగ్ ప్రదేశంలో కావచ్చు, అలాగే స్టేజ్ పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అలాగే పూర్తి స్థాయిలో కూడా ఏదైతే మనం చూసుకోవచ్చు వాహనాలకు సంబంధించిన పార్కింగ్ ఏదైనా ఉందో అక్కడ కూడా రెండు డ్రోన్లను పెడతామని చెప్తున్నారు. అలాగే పూర్తి స్థాయిలో ఏదైతే పిఠాపురం అలాగే కాకినాడకు సంబంధించి హైవే ఏది ఉందో హైవేలో కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రధానంగా రెండు డ్రోన్లను పెట్టి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి డ్రోన్ ఇన్ఛార్జ్ చెప్తున్నాడు. ఏదేమైనా సరే ఎవరైనా సరే బయట వ్యక్తులు కనుక పూర్తి స్థాయిలో కూడా డ్రోన్లు ఎగరవేయాలంటే కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ జిల్లా ఎస్పీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటున్నారు. అటు లేని పక్షంలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ డ్రోన్లన్నీ కూడా పూర్తి స్థాయిలో సీజ్ చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నట్టు చెప్తున్నారు. ఏదేమైనా సరే రేపు జరిగేటువంటి పన్నెండవ ఆవిర్భావ సభ సభకు సంబంధించినటువంటి మొత్తంగా చూసుకుంటే కనుక డ్రోన్ అయితే కనుక ఇక్కడ ఏర్పాట్లన్నీ పూర్తి స్థాయిలో జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రామకృష్ణతో చిత్తాడ నుంచి సుధీర్.
కాకినాడ జిల్లా